హెచ్ వన్ బి వీసాల ఏడాది ఫీజును లక్ష డాలర్లకు ట్రంప్ పెంచడంతో అమెరికాలోని టెక్ కంపెనీలు అలర్ట్ అయ్యాయి. ఇతర దేశాల్లో ఉన్న H one B, H four వీసాదారులు సెప్టెంబర్ ఇరవై ఒకటిలోపు అమెరికాకు తిరిగి రావాలని కోరుతూ మైక్రోసాఫ్ట్, మెటా కంపెనీలు ఈమెయిల్స్ పంపాయి. అయితే అమెరికాలోనే విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు మంచి భవిష్యత్తు కోసం అక్కడే పని కొనసాగించాలని సంస్థ సూచించినట్లు సమాచారం. అయితే దీనిపై మైక్రోసాఫ్ట్ అధికారికంగా స్పందించాల్సి ఉంది. హెచ్ వన్ బి వీసాపై ట్రంప్ ప్రకటన నేపథ్యంలో జుకర్బర్గ్ నేతృత్వంలోని టెక్ సంస్థ మెటా సైతం తమ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై పూర్తి స్పష్టత వచ్చే వరకు కనీసం రెండు వారాల పాటు అమెరికాలోని ఉద్యోగులు ఎక్కడికి వెళ్లొద్దని సూచించింది. ఇతర దేశాల్లో ఉన్న H one B, H four వీసాదారులు ఇరవై నాలుగు గంటల్లోపు తిరిగి యుఎస్ కు వచ్చేలా ఏర్పాట్లు చేసుకోవాలని కోరింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో IT రంగంపై ఎలాంటి ప్రభావం పడుతుందో అనే ఆందోళనల నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ తమ ఉద్యోగులకు ఈ సూచనలు చేసినట్లు తెలిసింది. ప్రఖ్యాత టెక్ కంపెనీలైన Infosys, Wipro, Cognizant, Tata consultancy services వంటి సంస్థలు నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణులను అమెరికా ప్రాజెక్టులలో ఉంచడానికి చాలా కాలంగా హెచ్ వన్ బి వీసాలను వినియోగిస్తున్నాయి. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలను భరిస్తాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం కంపెనీలకు పెను భారంగా మారనుంది. ఇకపై అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కో వీసాపై ఏడాదికే లక్ష డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. హెచ్ వన్ బి వీసాల ఏడాది ఫీజును లక్ష డాలర్లకు ట్రంప్ పెంచడంతో అమెరికాలోని టెక్ కంపెనీలు అలర్ట్ అయ్యాయి. ఇతర దేశాల్లో ఉన్న H one B, H four వీసాదారులు సెప్టెంబర్ ఇరవై ఒకటిలోపు అమెరికాకు తిరిగి రావాలని కోరుతూ మైక్రోసాఫ్ట్, మెటా కంపెనీలు ఈమెయిల్స్ పంపాయి. అయితే అమెరికాలోనే విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులు మంచి భవిష్యత్తు కోసం అక్కడే పనిని కొనసాగించాలని సంస్థ సూచించినట్లు సమాచారం. అయితే దీనిపై మైక్రోసాఫ్ట్ అధికారికంగా స్పందించాల్సి ఉంది. హెచ్ వన్ బి వీసాపై ట్రంప్ ప్రకటన నేపథ్యంలో జుకర్బర్గ్ నేతృత్వంలోని టెక్ సంస్థ మెటా సైతం తమ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై పూర్తి స్పష్టత వచ్చే వరకు కనీసం రెండు వారాల పాటు అమెరికాలోని ఉద్యోగులు ఎక్కడికి వెళ్లొద్దని సూచించింది. ఇతర దేశాల్లో ఉన్న H one B, H four వీసాదారులు ఇరవై నాలుగు గంటల్లోపు తిరిగి యుఎస్కు వచ్చేలా ఏర్పాట్లు చేసుకోవాలని కోరింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో IT రంగంపై ఎలాంటి ప్రభావం పడుతుందో అనే ఆందోళనల నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ తమ ఉద్యోగులకు ఈ సూచనలు చేసినట్లు తెలిసింది. ప్రఖ్యాత టెక్ కంపెనీలైన Infosys, Wipro, Cognizant, Tata consultancy services వంటి సంస్థలు నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణులను అమెరికా ప్రాజెక్టులలో ఉంచడానికి